హాయ్ ఎవ్రీవన్, ఇక్కడ చూడండి పాలకూర చపాతీ, పాలకూర పప్పు టేస్ట్ మాత్రం అదర్స్. చాలా మెత్తగా, చాలా మృదువుగా తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది. పాలకూరలో చాలా రకాల పోషకాలు ఉంటాయండి. ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. Let's go process చూద్దాం. చూడండి, గోధుమ పిండిలో నేను 2 కప్పులు గోధుమ పిండిలో ఒక కట్ట పాలకూర ఉడికించి మిక్సీ పట్టి వేసేసానండి. నేను ఆల్రెడీ దీంట్లో పాలకూరలో ఎక్కువగా సాల్ట్ ఉంటుంది కాబట్టి నేను సాల్ట్ వేయలేదు. ప్లెయిన్గానే ఇలా ముద్దలాగా చపాతీ పిండిని కలుపుకుంటున్నానండి. మనం చూడండి, చపాతీ మెత్తగా రావాలన్నా, ఎన్ని గంటలైనా కూడా గట్టిపడకుండా ఉండాలన్నా మన పిండి కలిపే విధానంలోనే ఉంటుందండి. ఈ రకంగా పిండిని మాత్రం ముద్దలాగా బాగా కొంచెం మధ్యలో ఆయిల్ వేసి ఇలా బాగా కలుపుతూ కలుపుతూ ఉంటే చాలా ముద్దగా తయారవుతుంది. ఇదే స్పెషల్గా కలపడం అంటారు. ఎందుకంటే చపాతీ కూడా చాలా మెత్తగా వస్తుంది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా టేస్టీగా తినవచ్చు. అయితే చూడండి, ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇద్దాం. తర్వాత చూడండి, ఈ పిండి ముద్దని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని అన్నీ కూడా ఇలాగే రౌండ్గా చేసుకోవాలి. అప్పుడే చపాతీలు మనకి రౌండ్గా వస్తాయి. అన్ని చపాతీలు కూడా నేను ఉండల్లాగా ఇలా చేసేసి మధ్యలో ప్రెస్ చేసి ఇలా నేను తయారు చేశానండి. చాలామంది రౌండ్ చేయకుండా ఎలా పడితే అలా చేస్తారు. అలా చేసినప్పుడు మనకి చపాతీ రౌండ్గా రాదు. అందుకని ఇలా నీట్గా చేసుకున్నట్లయితే చపాతీ ముద్దలన్నీ రెడీ అయిపోయాయి కదా. ఈ ముద్దలు మనం పిండిలో వేసి ఇలా అటు ఇటు పిండిలో కలిపినట్లయితే చాలా బాగా వస్తూ ఉంటాయి. ఇంకా చపాతీ కర్ర మీద నేను చపాతీని ఒత్తుతున్నాను. చూడండి, ఒక చేతితో నేను చపాతీ చేస్తున్నాను, ఒక చేతితో వీడియో షూటింగ్ చేస్తున్నాను. అంటే నేనే సెల్ఫ్గా వీడియో తీయడం వల్ల ఇలా చేస్తున్నాను. అయినా కూడా చపాతీ చాలా రౌండ్గా చాలా బాగా వచ్చాయి. చూడండి, అన్ని చపాతీలు కూడా ఇలా చక్కగా రౌండ్గా వచ్చాయన్నమాట. అన్నీ ఇలా నేను ప్రిపేర్ చేసేసానండి. వీడియో మొత్తం చూపించలేము కాబట్టి లెంత్ అవుతుంది. చూడండి, చపాతీలు రెడీ అయిపోయాయి. ఇక వీటిని పెనం మీద కాల్చుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత పెనం మీద కొంచెం ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత చపాతీని ఈ రకంగా 1 by 1 కాల్చుకోవాలి. చాలా చక్కగా బాగా వస్తాయండి. చపాతీని ఎప్పుడైనా కూడా చాలాసేపు మనం కాల్చకూడదు. ఇట్లా బబుల్స్ వచ్చినప్పుడు తిరిగేసుకొని కాల్చుకుంటే ఎన్ని గంటలైనా కూడా చాలా మెత్తగా ఉంటాయండి చపాతీలు. అన్ని చపాతీలు కాల్చేసాను. చూడండి, చపాతీని ఎటు తిప్పినా కూడా చాలా సాఫ్ట్గా, చాలా మెత్తగా, ఇట్లా పట్టుకొని గట్టిగా పిండినా కూడా ఎక్కడ తొనకలేదు. అంటే అంత బాగా వచ్చాయి మన చపాతీలు. పిండి కలిపే విధానంలో, చేసే విధానంలో ఉంటుందండి. చూడండి, ఎంత మెత్తగా, ఎంత మృదువుగా, ఎంత సాఫ్ట్గా వచ్చాయో మన చపాతీలు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.